హేస్ బ్రిలియంట్ కానీ తరచు బాగా టైర్డ్ అవుతున్నాడు ఏం చేయమంటారు రెండు స్పూన్లు చాలు మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్ ఇందులో ఐరన్ ఫైబర్ విటమిన్స్ ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది రోజు రెండు స్పూన్లు లయన్ డైట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకొని తాగొచ్చు లయన్ డేట్ సిరప్ ప్రతిరోజు రెండు స్పూన్లు కర్నూలు జిల్లా ఆదోనిలో గ్రావెల్ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి టీడీపీ నేతల అనుచరులు కొండ ప్రాంతంలో అక్రమంగా తవ్వకాలు చేస్తున్నారు పంట పొలాలకు నష్టం జరుగుతోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు గ్రావెల్ తవ్వకాలను అడ్డుకుంటే తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు రైతులు కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు అగ్గి రాజేస్తున్నాయి వైసీపీ హయాంలో గ్రావెల్ యథేచ్ఛగా తవ్వుకుని కోట్లు సంపాదించారని ఆరోపణలున్నాయి అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనుచరులు కొండలు పిండి చేశారు మట్టి తవ్వి రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇతర పనులకు విక్రయించారు ఆ సమయంలో ఎవరూ నోరు బంతపలేని పరిస్థితే అయితే అప్పట్లో ఏ వ్యవహారమంతా చూశారు టీడీపీ నేతల అనుచరులు ఆ పని తామెందుకు చెయ్యకూడదనుకున్నారో ఏమో కానీ అక్రమంగా గ్రావెల్ తవ్వకాలకు శ్రీకారం చుట్టారు ఆధోనికి ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండల్లో గ్రావెల్ తవ్వకాలు చేపట్టారు రోజుకు సుమారు మూడు వందల ట్రాక్టర్ల గ్రావెల్ తవ్వి తరలిస్తున్నారు డిమాండ్ను బట్టి టిప్పర్లలోనూ రవాణా చేస్తున్నారు ట్రాక్టర్ గ్రావెల్ కు దూరాన్ని బట్టి తొమ్మిది వందల నుంచి పదిహేను వందల వరకు విక్రయిస్తున్నారు టిప్పర్ గ్రావెల్ మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు అమ్ముతున్నారు ఇదంతా టీడీపీ ముఖ్య నేతల అనుచరులు అనధికారికంగా దందా చేస్తున్నారన్న విమర్శలున్నాయి అనుమతి లేకుండా రాయల్టీ చెల్లించకుండా సర్కార్ ఖజానాకు గండి కొడుతున్నారు అయితే కొండ ప్రాంతాలలో గ్రావెల్ తవ్వుతున్న కారణంగా సమీప పొలాలకు నష్టం జరుగుతోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వర్షాకాలంలో కొండలపై నుంచి వర్షపు నీరు పొలాల్లోకి ప్రవహించి పంటలు దెబ్బతింటాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వందల సంఖ్యలో ట్రాక్టర్లు తిరిగి పొలాలకు వెళ్లే దారులు గుంతలు పడుతున్నాయి ఎడ్ల బండ్లు వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారుతున్నాయని చెబుతున్నారు రైతులు గ్రావెల్ తవ్వి తరలిస్తుండ కొందరు రైతులు అడ్డుకున్నారు తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోనట్టు బెదిరిస్తున్నారంటున్నారు రైతులు గ్రావెల్ అక్రమంగా యదేష్చిగా తరలిస్తున్న అధికారులు కళ్ళు అప్పగించి చూస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అండ్ అన్బారబుల్ పెయిన్ ఏం చేయమంటారు రెండు స్పూన్లు చాలు మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డైట్ సిరం ఇందులో ఐరన్ ఫైబర్ విటమిన్స్ ముఖ్యంగా రోగ శక్తి ఎక్కువగా ఉంది రోజు రెండు స్పూన్లు లయన్ డైట్ సిరం గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు లయన్ డైట్ రెండు స్పూన్లు